మరి భారత రాజ్యాంగాన్ని మరి ఆమోదించుకున్నటువంటి రోజు ఈరోజు. మరి 1949 నవంబర్ 26. మరి ఈ రోజున పురస్కరించుకొని ప్రజలందరికీ కూడా దేశం యావత్తు కుల మతాలకు అతీతంగా, భాషా ప్రాంతాలకు అతీతంగా మరి రాజ్యాంగాన్ని అమలు చేసుకొని ఒకే జాతిగా ఉండటానికి అవకాశం ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని స్మరించుకోవడం మనందరికీ ఎంతో అదృష్టం. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి వంగవీటి రంగా గారు, మరి పేదలను ఎప్పుడు కనిపెట్టుకొని ఉండేటటువంటి వారు, వారి ఆధ్వర్యంలో వారి పేరు మీద ఏర్పాటు చేసినటువంటి రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, ఈ కార్యక్రమం హక్కు ఇది మాకు అని చెప్పి అడుగుతున్నారంటే, ప్రశ్నిస్తున్నారంటే, ఆ ప్రశ్నించేటటువంటి హక్కులన్నింటినీ రాజ్యాంగం ద్వారా మనకి డాక్టర్ అంబేద్కర్ గారు మరి వారి కమిటీ కూడా మనకు అందించినటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మరి రాజ్యాంగం ఉంటేనే
వారికి కృతజ్ఞతగా వారికి పూలమాలను సత్కరించి మరి వారిని స్మరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలోను మరియు లోకసత్తా భానుప్రసాద్ గారు, వికేసి పార్టీ ముత్తయ్య గారు, మన లీగల్ అడ్వైజర్, లీగల్ అడ్వకేట్స్ అయిన మన గనిశెట్టి శ్రీనివాసరావు గారు, తోళ్ళ శ్రీనివాసరావు గారు, మరి శబరి గారు తదితరులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి వారికి శుభాకాంక్షలు తెలియజేయడమైంది.
భారతదేశానికి అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని పార్లమెంట్గా ఆమోదించిన దినాన్ని స్మరించుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరూ కూడా అభినందిస్తా ఉన్నా. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ స్వతంత్రాన్ని ఏ మేరకు నిలబెట్టుకుంటారని చెప్పి ప్రపంచ దేశాలన్నీ కూడా ఆశ్చర్యపోయినటువంటి భారతీయులని కల్పించినటువంటి ఘనత ఏదైనా ఉందంటే ఆ మహోన్నతమైన వ్యక్తి అందించినటువంటి రాజ్యాంగం అనేటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మన పక్కనటువంటి తాయా దేశం మనతో పాటు స్వతంత్రం వచ్చినా ఆ స్వతంత్రాన్ని వాళ్ళు నిలబెట్టుకోలేక అనేక సందర్భాల్లో దశాబ్దాలుగా సైనిక పాలన కొనసాగిన మాట మనందరం కూడా చూస్తున్నాం. మరి ఒకే మతం ఉన్నటువంటి దేశంలో మరి అనేక ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ భారతదేశం మనందరం కూడా భారతీయులము, ఏ సమస్య వచ్చినా మనం రాజ్యాంగానికి లోబడి పరిష్కరించుకునే అవకాశాన్ని కల్పించిన అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించి ఈ దేశంలో మహిళలకి హక్కులు కల్పించిన వ్యక్తి, ఈ దేశంలో పేదవాళ్ళకి, ఈ దేశంలో పుట్టినటువంటి అన్ని వర్గాల వారికి రాజ్యాంగమే పరమావధి. ఆ రాజ్యాంగాన్ని బేస్ చేసుకొని ఈరోజు మరి ద్రౌపది ముర్ము ఒక మహిళ, మరి వాళ్ళ అత్యున్నతమైనటువంటి రాష్ట్రపతి కాగలిగింది. అంతటి మహోన్నతమైన వ్యక్తిని ఇక్కడ జ్ఞాపకం చేసిన అవకాశం కల్పించిన మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.